నమస్తే అండి, welcome back to our channel. ఇది ఒక రిక్వెస్టింగ్ వీడియో అండి. సూర్యుని చిత్రపటం లేదు, అలాగే ఫేస్ కూడా లేదు మా దగ్గర, మేము పూజని ఎలా చేసుకోవచ్చండి, ఏదైనా ఐడియా షేర్ చేస్తారని అడిగారు. అంతేకాకుండా సూర్యుని ఆ ఫేస్ ఏదైతే ఉందో రాగిది అలాంటిది ఉంది, బట్ అది చాలా రోజుల నుంచి బయట పెట్టేసుకుని ఉన్నాము, అది మళ్ళీ పూజలో వాడుకోవచ్చా అని కూడా అడిగారు. సో వాళ్ళకే కాదు మరికొంతమందికి సహజంగా సూర్యుని స్వామివారి చిత్రపటం కానీ ఫేస్ కానీ కొనుక్కోకపోవచ్చు, లేదా వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. రథసప్తమి కాకుండా మాఘపు ఆదివారాలు కూడా ఈ విధంగా పెట్టుకొని స్వామివారిని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక నాలుగు రకాలుగా అయితే సూర్యుని ఎలా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు ఈ రథసప్తమికి అనేది షేర్ చేస్తాను. మనకి స్వామివారి ఇలా రూపులాగా అనమాట ఒక రాగిది లేదా ఇతరద ఫేస్ దొరుకుతూ ఉంటుంది. ఈ ఫేస్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇలానే పెట్టేసుకొని మనం పూజ అయితే చేసుకోవచ్చు. పటం లేకపోయినా కూడా తులసి కోట దగ్గర ఇలా పెట్టేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ ఇది చాలా రోజుల నుంచి బయట పెట్టుంది, ఇది మళ్ళీ పూజకు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చండి. ఒకవేళ మీకు అలా బయట పెట్టుకొని ఉన్నది అంతగా బాగాలేదు స్వామివారి ఫేస్ అనుకున్నది పూజకు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే కనుక ఈ వెనకాల ఈ రాగిది కానీ ఇత్తడి కానీ వాటి మీద వెనకాల ముద్రలాగా బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. ఆ బ్యాక్ తిప్పితే ఆ స్వామివారి ఫేస్కి కొంచెం వెనకాల ఆ బ్యాక్కి కొంచెం ఆయిల్ రాసేసిన తర్వాత ఇలా బియ్య పిండిని ఇలా చల్లేసి ఒకసారి పెట్టుకున్న తర్వాత దీని మీద మనం బియ్యపిండిని కలుపుకొని ఆ బియ్యపిండి అచ్చుని దాని మీద పెట్టి ప్రెస్ చేస్తే మనకి స్వామివారిది ఫేస్ అనేది అచ్చులాగా వచ్చేస్తుంది. అయితే దీన్ని తయ చేతితో కూడా తయారు చేసుకోవచ్చు, అది కూడా షేర్ చేస్తాను నేను. ఇక్కడ ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇవి కూడా బోల్డ్ మోడల్స్లో సైజుని బట్టి మనకు కొంచెం రేట్లుగానే ఉంటూ ఉన్నాయి. సో అందరూ కొనుక్కోలేని వాళ్ళు ఈ విధంగా అయితే తయారు చేసుకొని మనం బియ్యపిండితో స్వామివారి ఫేస్ని తయారు చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా స్వామివారి ఫేస్ని ఆ ముద్రలాగా వస్తుంది కదా, మన స్వామివారికి అలంకరణ చేస్తున్నాం. ఇక్కడ వరలక్ష్మి వ్రతానికి చూడండి, మన దగ్గర ఎన్ని ఫేసులు ఉన్న అమ్మవారికి ఏదో ఒక రకంగా అలంకరణ ఎలా చేసి పెట్టుకుంటామో అదేవిధంగా ఇక్కడ స్వామివారికి కూడా అలంకరణ చేసుకుంటున్నాం. ఇక్కడ నేను పసుపుతో కళ్ళులాగా ముక్కులాగా అలా డ్రా చేసి మీసాలు ఇవన్నీ ఉంటాయి కదా స్వామివారికి, అలానే పెట్టుకున్నా. అక్కడ రాగి దాని మీద ఫేస్ ఎలా అయితే ఉందో అలానే ఏర్పాటు చేసుకుని స్వామివారి పూజకి ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. అయితే అసలు ఆరేకే ఉంటే అదే పూజలో పెట్టుకుంటాం కదా, ఒకవేళ పూర్తిగా అసలు ఆ స్వామివారి ఫేసే లేకపోతే కనుక ఎలా అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ నేను చేత్తో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే ఫేస్ని అయితే ఈ విధంగా అచ్చుతో ఉపయోగించిన ఫేస్ అయితే ఇలా వచ్చింది. ఇలా తయారు చేసుకోవచ్చు. మీకు చేత్తో తయారు చేసుకోవాలంటే బియ్యపిండి ముద్దని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత నేను రౌండ్గా రావటం కోసం ఒక బ్యాంగిల్ని అయితే యూస్ చేశాను. బ్యాంగిల్ యూస్ చేసి చుట్టుపక్కల ఎక్స్ట్రా పిండి ముద్ద ఏదైతే ఉందో అది తీసేసి ఈ రౌండ్గా వచ్చిన దాన్ని సూర్యుడి ఫేస్ లాగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇందాక మనం డెకరేట్ చేసుకున్నట్టుగానే సూర్యుడి ఫేస్ లాగా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ పిండి ముద్దని ఇలాగ ఆయనకి ఇలా చుట్టూ కూడా ఆ కిరణాలు ఉంటాయి కదా, అలా వచ్చేలాగా ఇలా చిన్న చిన్నగా ప్రెస్ చేసుకుంటే స్వామివారి కిరణాల్లాగా ఆయన తేజం ఉన్నట్టుగా ఆ పిండి ముద్దని ఇలా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇందాక ఎలా అయితే నేను పసుపుతో ఐస్ అవన్నీ డ్రా చేశానో అదే విధంగా మనం పసుపు కుంకుమ ఉపయోగించి నామంలాగా ఇవన్నీ పెట్టుకొని స్వామివారి ఫేస్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా అయినా పూజలో పెట్టుకొని ఆవాహనం చేసి అన్ని ఉపచారాలతో పూజ చేసుకుంటాం కాబట్టి సూర్యుడిగా భావించి పిండి ముద్దతో అయినా స్వామివారిని తయారు చేసుకుని పూజలో పెట్టుకోండి. పూర్తిగా చిత్రపటం లేదు లేదా సూర్యుని ఆ రాగి ఫేస్ కానీ లేదు అనుకున్న వాళ్ళు ఇలా తయారు చేసి పెట్టుకోండి. నా లెఫ్ట్ హ్యాండ్లో ఉన్నది చేతితో తయారు చేసింది, రైట్ హ్యాండ్లో ఉన్నది అచ్చును ఉపయోగించి చేసింది. అంటే ఆ రాగి ఫేస్ ఏదైతే స్వామివారిది ఉందో ఆ అచ్చును ఉపయోగించి చేసింది అనమాట. ఇలా రెండు రకాలుగైనా మనం చేసుకొని స్వామివారి ఫేస్గా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మీరు స్టార్టింగ్లో చూసింది అదేనండి. ఇక్కడ చూసారు కదా, పైన స్వామివారి ఫేస్ పెట్టాను, కింద నేను చేత్తో తయారు చేసిన ఆ స్వామివారి ఫేస్ని అయితే పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పూర్తిగా చిత్రపటం కూడా లేదు అనుకొని చెయ్యాలి, పూజ చేయాలి అనుకున్న వాళ్ళు, ఎందుకంటే మనం సంకల్పమే గొప్పది, మానకుండా స్వామికి పూజ చేసుకోవడం అనే సంకల్పమే గొప్పది. అలా ఏ రకంగా చేసుకున్నా మంచిదే కాబట్టి ఇలా అయినా ఏర్పాటు చేసుకుని స్వామి పూజను చేసుకోవచ్చు. అయితే అతి సులువుగా మరొక పద్ధతిని చూపిస్తాను. ఇలా పిండితో తయారు చేయలేని వాళ్ళు ఇక్కడ గంధంతో తమలపాకు మీద ఈ విధంగా రాసుకోవచ్చు, జిల్లేడాకు మీద రాయొచ్చు. గంధంతో ఈ విధంగా పెట్టుకొని బొట్లు పెట్టుకొని మనం చిక్కుడుకాయలతో రథం తయారు చేస్తాం కదా, నేను చిక్కుడుకాయలతో కూడా మూడు రకాలుగా రథం ఎలా తయారు చేసుకోవచ్చో ఈజీగా నేను షేర్ చేశానండి వీడియో. రథసప్తమి వీడియో పద్ధతి ఎలా చేసుకోవాలి, పూజా సామాన్ ఏంటి, ఇవన్నీ కూడా వీడియోస్ పెట్టున్నాను, చెక్ చేయండి. ఇలా రథాన్ని చిక్కుడుకాయలతో తయారు చేసుకొని ఆ రథం లోపల ఈ తమలపాకు మీద గీసుకొని సూర్యుడిని ఈ విధంగా కూడా పెట్టి ఇక్కడే మీరు ఇక రథసప్తమి పూజ కూడా చేసుకోవచ్చు. ఇదైతే మరీ సులువు పద్ధతి, ఎందుకనంటే తమలపాకులు అనేవి మనకి బయట బాగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి దాని మీదే సూర్యుడిలా డ్రా చేసుకొని ఇలానే పెట్టి పూజ చేసుకోవచ్చు. అయితే మరొక పద్ధతి వచ్చేసి ఇక మనమే డైరెక్ట్గా పసుపుతో పసుపు మీద పీట మీద ఈ విధంగా గీసైనా పూజ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఎక్కడైనా ఒక పీట మీద మనం అన్ని అలంకరణ చేసి వస్తువులన్నీ పెట్టుకొని రథసప్తమి పూజ తులసికోట దగ్గర చేస్తూ ఉంటాం కదా, ఎలాగో ఆ ప్రాంతాన్ని పసుపుతో కానీ గోమయం లేదా జేగురు కానీ ఇటువంటి వాటితో అలంకరించి ముగ్గులు పెట్టుకుంటాం కనుక అక్కడే ఈ విధంగా సూర్యుడి ఫేస్ లాగా గీసేసుకొని ఇక్కడే మీరు పూజ అయితే చేసుకోవచ్చు. ఎందుకనంటే కొన్ని కొన్ని వస్తువులు అనేవి అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళు పూజ అనేది మానకుండా స్వామివారిని ఈ విధంగా కూడా ఆరాధన చేసుకుని పూజ అయితే చేసుకుంటారు. చాలామంది ప్రత్యేకంగా ఫోటో అది లేకపోయినా సరే ఆరు బయట తులసమ్మ దగ్గర ఈ విధంగా పీట మీదే స్వామివారి చిత్రపటాన్ని గీసుకొని ఇక్కడే దీపారాధన చేసి ఆ అక్షింతలేవో పూలేవో అక్కడే పెట్టి స్వామివారిలాగా భావించి అక్కడే పూజ అదే చేసుకుంటారనమాట. ఒక పక్క దాలిని కూడా ఏర్పాటు చేసుకుంటారు, నేను అది కూడా వీడియో పెడతాను. అది కూడా ఏర్పాటు చేసుకుని పాలు పొంగిచ్చి ఇక్కడే పూజ అయితే చేసుకుంటారు. చిక్కుడుకాయల రథాన్ని పెట్టుకున్న వాళ్ళు కూడా ఒక పక్కగా ఇక్కడే పెట్టుకొని ఇక స్వామివారు అక్కడే వాళ్ళకి కాబట్టి ఇక ఆ పీట దగ్గరే వాళ్ళు పూజంతా చేసుకొని నైవేద్యం కూడా అక్కడే సమర్పిస్తారండి. ఈ విధంగా కూడా మనం బియ్య పిండితో వేసుకునే ముగ్గు కాబట్టి ఇది కూడా చాలా సులువనే చెప్పచ్చు. స్వామివారి చిత్రపటం ఫేస్ లేకపోయినా ఈ విధంగా తులసమ్మ దగ్గర మీరు చేసుకోవచ్చు. ఆ చిక్కుడాకుల నైవేద్యం కూడా ఒక పక్కగా ఏడు చిక్కుడాకుల్లోనూ పెట్టేసి ఈ విధంగా స్వామివారికి ఇక్కడే నివేదన చేయవచ్చు. అయితే మరొక అడిగిన డౌట్ ఏంటంటే పసుపు కానీ జేగురు కానీ టైల్స్ వల్ల ఇక్కడ రాసి ఇలా చేసుకోవడానికి మాకు అవ్వట్లేదు, ఏదైనా సులువైన మార్గం అని అడిగారు కదా, ఇక్కడ అది కూడా చూపిస్తున్నానండి. అటువంటి వాళ్ళు ఇటువంటి క్లాత్ని అయితే పరచుకోండి. సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే ప్రీతి కనుక ఎర్రటి క్లాత్ని అయితే తీసుకొని బియ్య పిండితో ఈ విధంగా రథం ముగ్గు వేసుకోండి. అక్కడే రథం ముగ్గు వేసుకొని సూర్యుని కూడా గీసుకొని ఇక్కడే పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను నాకు వచ్చిన రథం ముగ్గుని అయితే చూపిస్తున్నాను. మనం ఏ విధంగా అయినా సూర్యుని మొహాన్ని డ్రా చేసుకోవచ్చు, చిత్రపటం పెట్టుకోవచ్చు, లేదా రాగి ఇత్తడి రూపంలో వస్తున్న ఫేసెస్ కొనుక్కొని పూజలో పెట్టుకోవచ్చు, లేదా చిక్కుడుకాయలనే పెట్టేసేసుకుని రథంగా చిక్కుడుకాయలతో చేసుకుంటాం కదా, ఆ చిక్కుడుకాయల రథాన్ని ఒక ప్లేట్లో పెట్టేసి అక్కడే దీపారాధన వెలిగించేసి పూజ అయితే చేసుకోవచ్చు. మనకి ఎలా వెసులుబాటు ఉంటే అలాగా తూర్పుగా కిరణాలు, స్వామి వారి కిరణాలు పడే చోట బాల్కనీల్లో, ఓపెన్ ప్లేస్లో, పెరడ్లో ఇలా ఈ విధంగా ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ రథం బొమ్మలాగా గీసాను. ఆ రథం మధ్యలోనే స్వామివారిని గీశాను కదండి. అక్కడే పసుపు కుంకాలు వేసేసి ఇక్కడ కూడా ఈ రథాన్ని స్వామివారిని కూడా అలంకరించుకొని ఇక్కడే పూజ అయితే చేసేసుకోవచ్చు మీరు. ఈ విధంగా అయినా మనం స్వామివారి పూజ మానకుండా చేస్తాము. ఇలా రకరకాల పద్ధతిలో స్వామివారి ఫేస్ని అయితే గీసుకొని, చిత్రపటాలు ఉంటే ఇవేమీ అవసరం లేదండి, డైరెక్ట్గా ఆ ఫోటోని అయితే అక్కడే పెట్టేసుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. అయితే సహజంగా పటం లేదు, ఫేస్ లేదు, మరి మేము ఎలా చేసుకోవాలని అడిగారు. అలాగే టైల్స్కి ఎక్కువ పసుపు జిగురు రాయలేకపోతున్నాము, ఆ స్టెయిన్స్ అనేవి పడుతూ ఉంటాయి. కొంత రెంటెడ్ హౌసెస్లో అది కూడా ప్రాబ్లమే అవుతుందండి కొంతమందికి. సో అలా కుదరట్లేదని అడిగారని చెప్పి ఈ చిన్న ఐడియాని షేర్ చేస్తున్నాను నేను. ఇలా క్లాత్ మీద కూడా మనం పెట్టేసుకొని ఇక్కడే పూజా వస్తువులు అన్నీ పెట్టుకొని కూడా పూజ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి నేను చేతితో చేసిన పిండితో చేసిన స్వామివారు ఇదనమాట. లేదా చిక్కుడుకాయలతో ఈ విధంగా అయినా పెట్టి పూజ చేసుకోవచ్చు. ఈ చిన్న ఐడియాస్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. రథసప్తమి పూజని ఎలా చేసుకోవాలో షేర్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.